అన్నా నమస్తే అన్న నేను గోపాల్ మాట్లాడుతున్నా దుబాయ్లో నేను ఎదుర్కొని పోయినా అన్న చాలా అంటే చాలా ఇబ్బంది ఉందన్న వేరే సిమ్ ఇచ్చిన నా ఎడిమిన నా సిమ్ ఆ సిమ్ ఇచ్చిన మొన్న ఒక ఆరు సంవత్సరాల దగ్గర ఒక కంపెనీలో చేసిన వేయడం కంపెనీని ఆ కంపెనీలో చేసి మొన్న క్యాన్సిల్ వచ్చిన తొమ్మిది వందల పద్నాలుగు తారీఖు ఇంటికి వదామని వచ్చిన అయితే నాకు నమ్మిన ఫైన్ ఉంది తొమ్మిది వేల ఫైన్ ఉందని అని అన్న ఆ ఎయిర్పోర్ట్లో కట్టలేని పరిస్థితుల మూడు నెలలు జైల్లో ఉన్న మూడు నెలల జైల్లో ఉన్నా తర్వాత నన్ను మళ్ళీ బయటికి అప్రోచ్ చేసి వదిలేసిండ్రు ఆ మూడు నెలలు ఉన్నాక తర్వాత అప్రోచ్ దాన్ని బయటికి రిలీజ్ చేసిన పోలీసులు పోలీసులతోనే కేసు అయిపోయింది ఇప్పుడు ట్రావల్ బ్యాండ్ కూడా సీఏటి దగ్గర కేసు ఉంది వాళ్ళు పట్టించుకుంటలేరు సార్ నా అంతా బాగా ఇబ్బంది అవుతుంది ఆ సార్ వాళ్ళు పట్టించుకుంటలేరు ఆ సీఏటి వాళ్ళు ఏం చెప్తారు అంటే పది రోజుల తర్వాత మేము ట్రావల్ బ్యాండ్ తీస్తాం నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పారు పది రోజులు కాదు నేను ఇరవై రోజులు ముప్పై రోజులు రెండు నెలలు మూడు నెలలు తిరుగుతూనే ఉన్నా సీట్ వాళ్ళ దగ్గర తిరిగితే వాళ్ళు డైరెక్ట్ చెప్తారు నీకు ఇంకా క్లియర్ కాలేదు పైన క్లియర్ కావాలి అది అంటుండ్రు చాలా అంటే చాలా ఇబ్బంది అన్న నేను అసలు ఇక్కడ ఎట్లా బతుకుతున్నానో ఈ క్యాంపులలో ఒక్క పూట అన్నం తిని ఎట్లా బతుకుతున్నా మా దోస్తులు కంపీల పాత దోస్తులు కంపీల ఉన్నోళ్ళు వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు చాలా అంటే చాలా ఇబ్బంది ఉన్నానా నాకైతే ఇది పరిస్థితి ఎక్కడ అర్థమవుతుంది ఇరుక్కుని పోయి ఉన్నానా ఆ ట్రావెల్ బ్యాండ్ తీసుకెళ్ళారు అన్న నాకైతే చాలా అంటే చాలా ఉంది ఏదన్నా ఇండియాకి రప్పించే ప్లాన్ ప్లాన్